మెగా డీఎస్సీ గురించి పాఠశాల విద్యాశాఖ పత్రికా ప్రకటన జారీ చేసింది. ఆ ప్రకటనలో ఏముందంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యలో అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలన్న దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు మెగా డీఎస్సీ నిర్వహించాలని నిర్ణయించింది. ఏప్రిల్ ఇరవైవ తేదీన మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఉపాధ్యాయ అభ్యర్థులు ఏప్రిల్ ఇరవైవ తేదీ నుండి మే పదిహేను వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ ఆరవ తేదీ నుండి జూలై ఆరవ తేదీ వరకు సిబిటి విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు. మెగా డీఎస్సీ ఇరవై ఇరవై ఐదు పరీక్షకు సంబంధించి పూర్తి సమాచారం అనగా సంబంధిత జీవోలు, ఉపాధ్యాయ వివరాలు, పరీక్షా షెడ్యూల్, syllabus, notification, help desk వివరాలు ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ నుండి అందుబాటులో ఉంచడం జరిగింది.